ఆర్మీలో చేరాలని చాలామంది కలలు కంటూ ఉంటారు. అయితే అగ్నివీర్ పథకం గురించి మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఈరోజు మనమొక అగ్నివీర్ ఆర్థిక ప్యాకేజీని లోతుగా పరిశీలిద్దాం. ఆ అంకెల వెనుక ఉన్న అసలు విషయాలేంటో చూద్దాం.
మనం ప్రకటనల్లో చూసే జీతం అంకెలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. కాని ఒక అగ్నివీర్ చేతికి నిజంగా ఎంత జీతం వస్తుంది? వాళ్ళ 4 ఏళ్ల సర్వీసులో అసలు ఎంత దాచుకోగలరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ ఆర్థిక ప్రయాణాన్ని ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవడానికి మనం దీన్ని సంవత్సరం వారీగా చూద్దాం. ఫస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్ వరకు జీతం ఎలా పెరుగుతుందో గమనిద్దాం. సో మొదటి సంవత్సరంలో నెల జీతం 30,000 రూపాయలు. అయితే సేవానిధి అనే ఒక స్పెషల్ సేవింగ్ స్కీమ్ కోసం 30% కట్టవుతుంది. అంటే ఖర్చుల కోసం చేతికొచ్చే జీతం 21,000. ఇది ఈ జర్నీలో జస్ట్ ఫస్ట్ స్టెప్ మాత్రమే. ఇక రెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టగానే జీతంలో ఒక మంచి పెరుగుదల కనిపిస్తోంది. గ్రాస్ శాలరీ 33,000కు పెరగడంతో చేతికి వచ్చే మొత్తం నెలకు 23,100కు చేరుకుంటోంది. ఇది ఖచ్చితంగా మంచి ఇంక్రిమెంట్ అనే చెప్పాలి.
మూడో సంవత్సరం వచ్చేసరికి జీతం ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు చేతికి అందే మొత్తం 25,550 రూపాయలకు చేరుకుంటుంది. ఇది వాళ్ల ఫినాన్షియల్ జర్నీలో ఒక ముఖ్యమైన మైలురాయి.
4 ఏళ్ల సర్వీస్లో చివరి ఇంకా చాలా కీలకమైన సంవత్సరంలో నెలసరి ప్యాకేజీ 40,000 రూపాయల గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. దీంతో చేతికి వచ్చే జీతం 28,000 అవుతుంది.
ఇంతకుముందు మనం ప్రతి నెలా జీతంలో 30% కట్టవుతుందని మాట్లాడుకున్నాం కదా. అదెక్కడికి వెళ్తుంది? వేస్ట్ అవుతుందా? లేదు లేదు, అదస్సలు వేస్ట్ కాదు. అదొక అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్. అదే సేవానిధి. అగ్నివీర్ భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఒక పవర్ఫుల్ సేవింగ్ స్కీమ్. అసలు ఈ సేవానిధి అంటే ఏమిటి? ఇది ఎలా పనిచేస్తుంది? దీనివల్ల 4 ఏళ్ల తర్వాత ఎంత డబ్బు చేతికొస్తుంది? ఈ ప్రశ్నలన్నిటికీ ఇప్పుడు సమాధానాలు వివరంగా తెలుసుకుందాం.
సేవానిధి ఎలా పెరుగుతుందో చూడండి. ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ప్రాసెస్. అంటే మనం దాచుకున్న ప్రతి రూపాయికి ప్రభుత్వం ఇంకో రూపాయిని జతచేస్తుంది. మన పొదుపు మొదటి రోజే డబల్ అవుతుందన్నమాట. ఆ తర్వాత దానికి వడ్డీ కూడా యాడ్ అవుతుంది.
4 ఏళ్లలో జీతం నుండి దాదాపు 5,02,000 రూపాయలు సేవవుతాయి. అప్పుడు ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని, అంటే ఇంకో 5,02,000 రూపాయలను అకౌంట్లో జమ చేస్తుంది. సూపర్ కదా!
మొత్తం మీద వడ్డీతో కలిపి 4 ఏళ్ల సర్వీస్ పూర్తయిన తర్వాత చేతికి సుమారుగా 11,71,000 రూపాయలు వస్తాయి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఈ మొత్తం మీద ఎలాంటి పన్ను ఉండదు. ఇది భవిష్యత్తు ప్రణాళికలకు ఒక గట్టి పునాది వేస్తుంది. సరే, 4 ఏళ్ల తర్వాత ఏంటి? అగ్నివీర్ ప్రయాణం ఇక్కడితో ఆగిపోతుందా? లేదు, ఇక్కడ నుండే అసలైన మలుపు మొదలవుతుంది. వాళ్ల ముందు రెండు దారులుంటాయి. రెండూ పూర్తిగా వేర్వేరు భవిష్యత్తులు ఎదురుచూస్తాయి.
ప్రతి నలుగురు అగ్నివీరులలో ముగ్గురు, అంటే 75% మంది తమ 4 ఏళ్ల సర్వీస్ను పూర్తి చేసుకుని సేవానిధి ప్యాకేజీతో బయటకు వస్తారు. మిగిలిన 25% మందికి వాళ్ల టాలెంట్ ఇంకా పర్ఫార్మెన్స్ ఆధారంగా ఆర్మీలో పర్మనెంట్ ఉద్యోగం పొందే అవకాశముంటుంది.
ఈ రెండు దారులు కంప్లీట్గా వేరు. ఒక దారిలో దగ్గర దగ్గర 12 లక్షల రూపాయల పెద్ద మొత్తంతో ఒక కొత్త జీవితాన్ని లేదా వ్యాపారాన్ని మొదలుపెట్టొచ్చు. మరో దారిలో దేశసేవలో ఒక లాంగ్ టర్మ్ కెరియర్ను నిర్మించుకోవచ్చు. ఏ దారిని ఎంచుకోవాలనేది పూర్తిగా వాళ్ల వ్యక్తిగత నిర్ణయం.
జీతం మరియు సేవానిధి మాత్రమే కాదు, అగ్నివీరులకు వాళ్ల సర్వీస్ టైంలో మరిన్ని ముఖ్యమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. వాళ్ల సర్వీస్ టైంలో అగ్నివీరుల ఆరోగ్యానికి, భద్రతకు పూర్తి భరోసా ఉంటుంది. 48 లక్షల రూపాయల జీవిత బీమా, సర్వీస్ హాస్పిటల్స్లో ఉచిత వైద్య సదుపాయాలు ఉంటాయి. అంతేకాకుండా వాళ్ల పోస్టింగ్ను బట్టి రిస్క్, హార్డ్షిప్, రేషన్ మరియు ప్రయాణ అలవెన్సులు కూడా లభిస్తాయి. ఇప్పటివరకు మనం అంకెల గురించి, ప్రయోజనాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అన్నింటినీ కలిపి చూద్దాం. అగ్నిపథ్ పథకం నిజంగా దేశ యువతకు ఎలాంటి అవకాశాన్ని అందిస్తోంది?
సింపుల్గా చెప్పాలంటే, అగ్నిపథ్ పథకం యువతకు ఒక ప్రత్యేకమైన ప్యాకేజీనిస్తోంది. ప్రతి సంవత్సరం పెరుగుతున్న జీతం, ప్రభుత్వ సహకారంతో డబలయ్యే పొదుపు, ఇంకా పర్మనెంట్ ఉద్యోగం పొందే అవకాశం. ఇవన్నీ దేశసేవ చేసే గర్వంతో పాటు వస్తాయి.
మేము అగ్నిపథ్ పథకం యొక్క పూర్తి ఆర్థిక చిత్రాన్ని మీ ముందుంచాము. 4 ఏళ్ల కమిట్మెంటుకో ఈ ప్రతిఫలం సరైందేనా? దేశసేవ, ఆర్థిక భద్రత, ఈ రెండిటి మధ్య సరైన బ్యాలెన్స్ను ఈ పథకం తెచ్చిందా? దీనిపై మీ అభిప్రాయమేమిటి?